రేపు ఆరో తారీఖున తెలంగాణ ముఖ్యమంత్రి, ఇటు ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి భేటీ అవుతున్నారు ప్రగతి భవన్లో. చర్చలు ఎట్లా ఉండబోతున్నాయి?
చర్చలు న్యాయంగా ఉండాలి. మా తెలంగాణలో ఇప్పుడు గతంలో మేము కూడా మొదటి నుంచి స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి. ఎందుకంటే సోనియా గాంధీ నాయకత్వంలో ఆ రోజులలో ఏది ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది. ఆ డివైడ్ అయిన ప్రకారంగా ఎవరి హక్కులు వారికి ఇవ్వాలనేది నా ముఖ్య ఉద్దేశం. తప్పనిసరిగా చంద్రబాబు కూడా గతంలో కాంగ్రెస్లో ఉండే, యూత్ కాంగ్రెస్లో వైస్ ప్రెసిడెంట్ ఉండే, అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి సరి అయిన నిర్ణయం తీసుకోవాలి. తెలంగాణకి ఇచ్చిన హామీలు కావాలి. మేము కూడా తప్పనిసరిగా ఎప్పుడు మాట్లాడినా స్పెషల్ స్టేటస్ అంటున్నాం, విశాఖ ఉక్కు మా జన్మ హక్కు అంటున్నాం, నువ్వు ప్రైవేట్ చేసినావు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ఉప ముఖ్యమంత్రి కాబట్టి మొదలు దాని మీద సాధించండి. ఇచ్చిన హామీలు ఉప ఉప ముఖ్య నువ్వు మొదలు ఆయన కూడా ఏమన్నాడు, స్పెషల్ స్టేటస్ ఇవ్వాలన్నాడు. విశాఖ ఉక్కు మా జన్మ హక్కు, అది ప్రైవేట్ నుంచి తప్పియాలి. అదేవిధంగా అక్కడ కూడా స్పెషల్ స్టేటస్ ఇవ్వాల. నితీష్ కూడా అడుగుతుండా లేదా, మరి చంద్రబాబు కూడా అడగాలి అనేదే నా ఉద్దేశం.
వీళ్ళ చర్చల మీద మీ అభిప్రాయం ఏంటి? రేవంత్ రెడ్డి, చంద్రబాబు వీళ్ళిద్దరు ఇరువురి చర్చల మీద మీ అభి- అభిప్రాయం ఏంటి ఒక సీనియర్ నాయకుడిగా?
అభిప్రాయం న్యాయం జరగాలి, ఇద్దరికి సమంజసంగా ఉండాలి అనేదే నేను కోరుతున్నాను.